Friends, ముందు క్లాసుల్లో ఈ విధంగా చిన్న మామిడి పిందెలను కుట్టడం చూసాం కదా. ఈరోజు మనం కొంచెం పెద్ద సైజులో ఉన్న మామిడి పిందెలను కూడా ఏ విధంగా కుట్టుకోవాలో చూద్దాం.
Hi friends, welcome to our channel.
ఈరోజు మనం నేర్చుకోబోతున్న మామిడి పింద ఇదండి. దీన్ని కొంచెం రాడ్ పట్టుకుని ఏ విధంగా కుడతామో చూద్దాము. ఇప్పుడు ఈ మామిడి పిందెని ఇక్కడ స్టార్ట్ చేశాను అంటే ఈ విధంగా పట్టుకుని ఇలా వస్తాం కదా. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పాయింట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే సన్నగా వస్తుంది, ఫుల్ ఫిల్ అవ్వదు అనమాట. ఇలా వెళ్ళిపోతుంది స్టిచ్. అలా వెళ్ళినప్పుడు నెక్స్ట్ సెకండ్ లైన్ వస్తాం కదా, ఇలా వెళ్ళి ఇలా కంప్లీట్ చేసుకుని మళ్ళా సెకండ్ టైం వచ్చేటప్పుడు కొంచెం ఇలా బయటకు వచ్చి స్టిచ్ చేసుకోండి. అదైతే మాత్రం గమనించుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి ఇప్పుడు ఇక్కడ మనకి హాఫ్ పార్ట్ ఫిల్ అయింది. ఆ మిగతా పార్ట్ని మనం ఇక్కడ సెకండ్ టైం రన్ అయ్యేటప్పుడు కంప్లీట్ చేసుకోవాలి. లేదు మరొకసారి ఇక్కడిక్కడే కొంచెం వెనక్కి వెళ్ళి దాన్ని ఫిల్ చేసేసుకుని నెక్స్ట్ ఇటు వెళ్ళిపోవాలి. ఈ విధంగా కుట్టిన తర్వాత డిజైన్ షేప్ కరెక్ట్గా వచ్చిందంటే ఓకే, లేకుంటే మరొకసారి రన్ చేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా రెండో మామిడి పిందె కూడా కుట్టేస్తున్నాను. దీనికి వచ్చేసరికి మధ్యలో లైన్స్ లాగా ఇస్తున్నాను డిజైన్ కోసం. ఇలా జస్ట్ రన్నింగ్ స్టిచ్తోనే ఒక లీఫ్ లెక్క ఇలా చిన్న లైన్స్ ఇస్తున్నాను.
తరువాత ఈ డిజైన్కి వచ్చేసరికి ఇక్కడ కూడా అంతే, ఇక్కడ స్టార్ట్ చేసుకుంటాము. ఇలా ఇలా ఫిల్ చేసుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చేసరికి ఒక పాయింట్ దగ్గర సేమ్ వేలో వస్తుంది, కొంచెం సన్నగా వస్తుంది అనమాట, మనం పట్టుకున్నంత బ్రాడ్తో రాదు. అప్పుడు ఇలా అయిపోతుంది కదా. నెక్స్ట్ ఇలా వెళ్ళి ఇక్కడ హాఫ్ పార్ట్ వరకే కుట్టాలి. కంప్లీట్ చేసుకుని మళ్ళీ బ్యాక్ సైడ్కి వస్తున్నప్పుడు దీన్ని మిగతా దాన్ని ఫిల్ చేసుకుంటూ వెళ్ళి ఇక్కడ కలపాలి. అదేవిధంగా నెక్స్ట్ మళ్ళీ ఇటువైపుకి వచ్చేసరికి ఇక్కడ స్టార్ట్ చేసుకుని ఇలా కుట్టేసుకుంటూ వచ్చి ఇక్కడ ఎండ్ చేసుకోవాలి. అలా దీన్ని 2 పార్ట్స్గా కుట్టుకోవాలి. చూసారా, ఇది మొత్తం ఒకటే బ్రాడ్తో ఈక్వల్గా ఎలా వచ్చిందో. అంటే మనం కుట్టేటప్పుడు ఫ్రేమ్ని అన్ని చోట్ల ఈక్వల్గా రన్ చేయలేనప్పుడు, ఎక్కడన్నా అన్ఈక్వల్గా వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా అడ్జస్ట్ చేస్తూ కుట్టుకోవాలన్నది చెప్పాను. టోటల్గా డిజైన్ మొత్తం కుట్టిన తర్వాత ఈ విధంగా ఉందండి. మీరు కావాలంటే వేరే కలర్ అంటే ఆపోజిట్ కలర్ దారం తీసుకుని మొత్తం అవుట్లైన్ చేసుకోవచ్చు. ఇదంతా ఇలా ఫిల్ చేసేసుకోవచ్చు వేరే కలర్ దారంతో. ఈ విధంగా మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. నేను ఓన్లీ దేని ప్రయారిటీ ఇస్తున్నానంటే మనం కుట్టేటప్పుడు ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని కుట్టుకోవాలి అన్న దాని గురించి క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మీకు చెప్పే విధానం నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.
మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.